రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చావును గెలిచిన ఏ లేపుతాడు నిన్ను ఏమండి పొద్దున ఏదో నా ఆనందం కోసం నేను పాడుకున్నాను ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా దయమయుని హత సాక్షిగా వన్నుడవన్న పగడాల ప్రవీణన్నుని హత సాక్షిగా వన్నీ గొప్ప గొప్ప సేవకు సేవకులకు తే ఈ భాగ్యం సాక్షుల కవిలెలోన దక్కే నీకు వస్తాను పేతురన్న పౌలన్న నిలిచే ఆవరుసలో వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న దయామయుని హత సాక్షి గౌరిగి నావన్న ధన్యుడవో దేవునికి స్తోత్రం తప్పకుండా నా తండ్రి లేపుతాడు కాబట్టి కొద్ది కాలం ఎడబాటు ఏం చేయగలరు దేహమునే చంపగలరు కానీ దాన్ని శాశ్వతంగా చంపగలరా నిజంగా చంపేయగలరా కొద్ది కాలం మౌనంగా ఉంది ఆ శరీరం ఆయన కేక విన్నప్పుడు తిరిగి లెగుస్తాడు ఆయన ఈసారి లేచే శరీరం అక్షయ శరీరం యేసుని వార్తను చాటగా పయనము చేస్తూ వార్తను చాటగ పయనము చేస్తూ ఉన్మాదుల చేతులలో బలిపోయావు మత ఉన్మాదుల చేతులలో బలిపోయావు మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యకా ఘోరమైన శ్రమలైనా మాకు కొత్త కాదురా ఘోరమైన శ్రమలైనా మాకు కొత్త కాదురా ఒక మనిషిని చంపితే వెయ్యి మందిలే లేచురా ఒక జ్యోతిని ఆర్పితే వెయ్యి జ్యోతులు వెలుగురా వేటకొక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు